హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. నిన్న బర్త్డే వీడియో పెట్టాను కదండి, అది చూసి విష్ చేసిన వాళ్ళందరికీ thank you so much. నా ఫ్యామిలీతో పాటు మీరు కూడా నన్ను విష్ చేసినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నా ఫ్యామిలీతో పాటు యూట్యూబ్ ఫ్యామిలీని కూడా నా ఫ్యామిలీ ట్రీట్ చేస్తాను. ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటూనే ఉంటాను. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పొద్దున్నే అయితే వర్షం స్టార్ట్ అయ్యిందనమాట. లైట్గా చినుకులు పడుతున్నాయి. సో వేడివేడిగా కాఫీ తాగితే బాగుంటుందని కాఫీ కలిపా అనమాట. ఇంకా పైకి వెళ్ళి బట్టలు తీయాలండి. మామిడికాయ ముక్కలు అయితే ఎండబెట్టాం కదా, అవైతే ఆరిపోయాయి. వాటిని ఇంకా పొడి చేసుకోవడమే. పైన అయితే షెడ్లా ఉంది కదా, అక్కడ పెడితే తడవకుండా ఉంటాయని రోజు అక్కడ పెట్టేసి ఎండ వచ్చినప్పుడల్లా బయట పెడుతూ ఉంటాం అనమాట. ఇంకా బట్టలు కూడా వర్షం వచ్చేస్తుందని చెప్పి ఇంకా ఫాస్ట్గా తీస్తున్నాను. ఇక్కడైతే మంచం వేసాము. ఆ మంచం మీద వేసేస్తే కొంచెం గాలికి అయితే ఆరుతాయి అనమాట. కింద అయితే ఆరేయడానికి ప్లేస్ లేదు, అందుకని ఇక్కడే వేసేసాను. ఇంకా వర్షం అయితే ఇంకా ఫాస్ట్ అయిపోయింది. స్లోగా పడుతున్నప్పుడు పిల్లలు సరదాగా తడుస్తూ ఆడుకున్నారనమాట. వర్షం కూడా పెద్ద రావట్లేదని చెప్పి మేము ఏమనలేదు, వాళ్ళు సరదాగా ఆడుకున్నారు. ఎక్కువ తడిస్తే మాత్రం జలుబు చేస్తుందని తర్వాత లోపలికి తీసుకొచ్చాంలేండి. ఇంకా నేనైతే బట్టలు తీయడానికి వచ్చాను కదా, వెళ్ళేలోపే వర్షం పెద్దగా వచ్చేసింది. పెద్దవాళ్ళకే వర్షం అంటే బోల్డ్ అంత సరదా, ఇంకా పిల్లలకి లేకుండా ఎలా ఉంటుంది చెప్పండి. ఇంక ఈరోజు ఇంట్లో అయితే బ్రేక్ఫాస్ట్ అసలు వేయలేదండి. డాడీ అయితే షాప్ దగ్గర నుంచి పంపించారు. బిఫోర్ వీడియోస్లో షేర్ చేశాను కదా డాడీది టిఫిన్ షాప్ అని చెప్పి, సో చాలాసార్లు చెప్పాను. ఈరోజు డాడీ చేతి టిఫిన్ తినబోతున్నాము. ఎప్పుడు మేము వెళ్ళినా పంపిస్తానని అంటారు కానీ మేమే వేసేసుకుంటాం లేనా, మళ్ళీ పనిగట్టుకుని ఏమొస్తారులే అక్కడి నుంచి అని అంటూ ఉంటాం అనమాట. ఇంటి దగ్గర నుంచి షాప్ కొంచెం దూరం, అందుకని. అయినా నాన్న పిల్లలతో మీకు పని అవ్వట్లేదు కదా, సో ఏదో ఒకలో వేసుకొని తినేస్తున్నారు. ఈరోజు అయితే ఉల్లిపాయలు అన్నీ వేసి కాల్చి పంపిస్తానని చెప్పి షాప్ దగ్గర వేసే వెరైటీస్ అన్నీ మాకు పంపించారనమాట. మేము కూడా అంతేలేండి, ఇంటి దగ్గర ఒకటి తింటే డాడీ పంపించేవి రెండు తింటాము, అంత నచ్చుతాయి మాకు. ఇంకేమేమి వేస్తారో అవన్నీ పంపించేశారు మా కోసం. ఊతప్పం స్పెషల్ అనమాట. ఇంకా బజ్జీలు, ఆపాలు ఉంటాయి, దిబ్బరొట్టు ఉంటుంది. ఇంక ఇడ్లీ కామన్గా ఉంటుంది కాబట్టి ఇడ్లీ అయితే పంపించలేదు, డైలీ ఎలాగో తింటారు కదా మీరు అని చెప్పి. ఇంకా చట్నీస్ అయితే బొంబాయి చట్నీ, కొబ్బరి చట్నీ ఉంటుంది. ఇంక ఇవన్నీ పెట్టుకొని టిఫిన్ అయితే ఎంజాయ్ చేసాం ఈరోజు. అదేంటోనండి, మా ఇంటి దగ్గర కోతులు బాగా ఎక్కువ ఉంటాయి. సో పొలాలు ఉన్న మూలన ఏంటో తెలియదు కానీ ఎక్కువ కోతులు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, సడన్గా వచ్చి మామిడికాయలన్నీ తినేస్తూ ఉంటాయి అనమాట. సో కోతులన్నీ వస్తున్నాయని చెప్పి ఈరోజు మామిడికాయలు కోసేస్తున్నాము. ఎన్నో కాదులేండి, ఒక ఐదు ఆరు అలా ఉన్నాయి. సో అవి కూడా తినేస్తాయని చెప్పి అమ్మ నేను కలిసి కొడుతున్నాం అనమాట. కర్రతో అందట్లేదు. మా చెట్టు చిన్నది కాబట్టి ఎక్కువ కాపు కాయలేదులేండి. లాస్ట్ టైం ఒక ఆరో ఎన్నో కోసాము, ఇప్పుడు ఒక ఐదు ఆరో ఉన్నాయి. కోతులు క్యాప్చర్ చేద్దాం అనుకున్నప్పటికీ అవి పారిపోయాయి అనమాట. నా వీడియోకి దొరకలేదు అవి, సర్లే అని చెప్పి అమ్మ నేను కలిసి మామిడికాయలు అయితే కోసేస్తున్నాము. నాకైతే అసలు అందట్లేదండి. అమ్మ అయితే హైట్ కాబట్టి కొన్ని అయినా అందాయి, కొన్ని అయితే కర్రతో కొట్టి తీసేసాము. పక్కన ఆంటీ వాళ్ళు ఇంకా పెద్ద పెద్ద చెట్లు అనమాట, వాటి కోసం వస్తాయి. పక్కనే ఉన్నాం కాబట్టి మా చెట్టు మీద కూడా కన్నేస్తాయి. సో అందుకనే ముందు జాగ్రత్తగానే కాయలన్నీ కోసేస్తున్నాము.
ఎగిరెగిరి ట్రై చేశాను కానీ నాకైతే అందలేదులేండి. అదేంటో చెట్టుకున్న కాయని చేతితో కొయ్యాలంటే చాలా ఇష్టం నాకు. మొత్తానికి ఎగిరెగిరి ఒక కాయ అయితే కోసానండి, అంతకు మించి కొయ్యలేకపోయాను, సాధించాను అనమాట. ఇంతకు ముందు ఉన్న చెట్టుకి రౌండ్గా కాసాయి అనమాట కాయలు. ఆ చెట్టు తీసేశారని చెప్పాను కదా, ఈ చెట్టుకైతే పొడవుగా కాసాయండి. ఈ కాయలు మావకాయకి బాగుంటాయి ఆవకాయ కంటే కూడా, ఎందుకంటే కొంచెం పులుపు తక్కువ ఉందన్నమాట. బెల్లం ఆవకాయ కూడా పెట్టుకోవచ్చు. సో ఈసారి ఆవకాయ ఎందుకో పెట్టడం కుదరట్లేదు మాకు. అమ్మవారి దగ్గరే పెడదామని ట్రై చేసాం కానీ మాకు మా పిల్లలతోనే సరిపోయింది, ఇంకా ఆవకాయ అయితే పెట్టలేకపోయాము. ఇంకా మా ఇంటి దగ్గర అయితే అస్సలు కుదరదులేండి. మొత్తానికి ఈ మామిడికాయలన్నీ కోసేసామన్నమాట. పక్కన ఆంటీ వాళ్ళు కూడా కోయించేశారు, ఈ కోతులన్నీ తినేస్తున్నాయని చెప్పి. మాకు కూడా కొన్ని ఇచ్చారులేండి. ఇంకా లంచ్లోకి ఈరోజు రాగి సంగటి చేద్దాం అనుకుంటున్నాను. మా ఇంటికి వచ్చినప్పుడు అదేంటో కుదురుతుంది నాకు. మా ఇంట్లో వాళ్ళు పెద్దగా ఇష్టంగా తినరండి, సో అందుకని నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చేస్తాను. ఈసారి పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. నెక్స్ట్ టైం నుంచి మా ఇంటి దగ్గర కూడా చేస్తాను. రాగి సంగటి చాలా కష్టం అనుకుంటారు చాలామంది, కానీ చాలా సింపుల్. నేను రైస్తో చేయట్లేదండి, ఓన్లీ రాగి పిండితోనే చేస్తున్నాను. ఇదే చాలా హెల్దీ. రైస్ ఎలాగో రెగ్యులర్గా తింటూ ఉంటాం కదా, ఇంకా రాగి సంగటిలో ఇంక్లూడ్ చేసిన రైస్ తిన్నట్టే ఉంటుంది నాకైతే. సో అందుకని ఓన్లీ రాగి పిండితో చేస్తున్నాను. అలా చేసుకున్నా బాగుంటుందిలేండి, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే మాత్రం ఎప్పుడు చేసినా ఓన్లీ రాగి పిండితోనే చేస్తాను. అది కూడా చాలా ఈజీ ప్రాసెస్సే, ఎవరికైనా కావాలంటే అది కూడా ఒకసారి చూపిస్తానులేండి. ఇంకా ఫస్ట్ అయితే స్టవ్ మీద కడాయిని పెట్టేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్నది ఒక గ్లాసు రాగిపిండి అండి. ఈసారి అమ్మ అయితే రాగులు తీసుకొచ్చి వాటిని కడిగి ఆరబెట్టి పిండి ఆడించారంట. సో అలా చేసుకునే టైం నాకైతే లేదు, అమ్మ మాత్రం ఓపికగా చేశారు ఈసారి. ఎప్పుడు ప్యాకెటే తీసుకొచ్చేవారు, ఈసారి మాత్రం కొంచెం చపాతీలకి వాటికి యూజ్ చేస్తామని చెప్పి అలా చేశారంట. బాగుంది పిండి అయితే. ఒక గ్లాసు రాగిపిండికి రెండు గ్లాసులు నీళ్ళు వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకున్న తర్వాత వాటర్ బాగా మరిగాక మనం తీసుకున్న గ్లాస్ రాగిపిండిలోంచి ఒక మూడు నాలుగు చెంచాలు రాగిపిండిని తీసుకొని నీళ్లు వేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకొని మరుగుతున్న నీటిలో వేసుకొని ఇలా ఒక్క ఉడికొచ్చేంత వరకు ఉడికించుకోవాలి. సాల్ట్ ఏదైనా సరిపోలేదు అనుకుంటే ఇక్కడ యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి కొంచెం కలర్ చేంజ్ అయింది కదా రాగిపిండి. ఇప్పుడు మనం దీంట్లోకి మనం పక్కన పెట్టుకున్న పిండి ఉంది కదా పొడిపిండి, ఆ పొడిపిండిని వేసేసుకోవాలి. ఒకే దగ్గర వేసేయకండి, మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలన్నమాట. ఈ రాగిపిండి మనకి ఆవిరి మీద ఉడకాలి కాబట్టి ఒకే దగ్గర వేసుకుంటే సరిగా ఉడకదు. సో అందుకని మీరు ఒకసారి చేసుకుంటే మీకు క్వాంటిటీస్ ఐడియా వచ్చేస్తాయి కాబట్టి తర్వాత ఎక్కువ క్వాంటిటీస్లో కూడా చేసుకోవచ్చు. నేనైతే రైస్ కూడా కుక్ చేస్తున్నాము, రైస్తో పాటు రాగి సంగటి కూడా చేస్తున్నాము. అందుకని సంగటి కొంచెం తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను అంతే. నేను డైట్ ఫాలో అవుతున్నా కాబట్టి నేనైతే ఓన్లీ రాగి సంగటి తింటాను మధ్యాహ్నం అయితే. మిగిలిన వాళ్ళకి రైస్ కూడా ఉంది. ఇంకా మూత పెట్టేసుకొని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు అలా ఉంచేయాలి మూత తీయకుండా. తర్వాత మూత తీసి చూసుకుంటే మనకి మనకి కొంచెం డార్క్ కలర్లో కనిపిస్తుంది. ఇప్పుడు ఒకసారి గరిటతో మొత్తం అంతా కలిపేసుకోవచ్చు. అడుగున కొంచెం వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ ఉంటే సరిపోతుంది. ఇంక ఎక్కువ వాటర్ కానీ పిండి కానీ ఏమీ యాడ్ చేయక్కర్లేదు, మొత్తం అంతా కలిసేలా మిక్స్ చేసేసుకోవడమే. మనం ఇందులో నెయ్యి వేసాం కాబట్టి పెద్దగా అంటుకోదు కూడా. కావాలంటే నూనె అయినా వేసుకోవచ్చులేండి.
కానీ నెయ్యి టేస్ట్ రాగి సంగటికి బాగుంటుంది. సో ఇలా బాగా కలిసేలా మిక్స్ చేసేసుకోవడమే. ఇంకా ఉడికిపోతుంది ఆవిరి మీదే. ఇలా కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది ఒక ఐదు నుంచి పది నిమిషాలు. తర్వాత చేతికి కొంచెం నీళ్ళని అప్లై చేసేసుకొని ఒక గిన్నెలో కొంచెం నెయ్యి వేసుకొని మనకి ఎంత సైజులో కావాలో అంత క్వాంటిటీ ఈ రాగి ముద్దను తీసుకొని ఆ గిన్నెలో వేసుకొని రౌండ్ షేప్ కోసం రౌండ్గా తిప్పుతూ ఉంటే మనకి మంచి షేప్ వచ్చేస్తుంది. ఈ తిప్పడమే కొంచెం కష్టం అని చెప్పి చాలామంది పప్పు గుత్తితోనో లేదంటే స్ట్రాంగ్గా ఉన్న కర్రతోనో తిప్పుతూ ఉంటారు. అవసరం లేదండి, ఇలా గరిటెతో కూడా కలిపేసుకోవచ్చు మనం. నేను ఒక చేతితో వీడియో తీస్తున్నాను కాబట్టి మీకు అలా అనిపిస్తుంది, కానీ చాలా సింపులే, మనకి ఉండల్లా కూడా కట్టదు. తర్వాత మనకు కావాల్సిన సైజులో ఇలా బాల్స్లా చుట్టేసుకోవడమే. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో రాగి ముద్దలు. ఇలా ఊపుతుంటే ఇలా కదలాలన్నమాట, అప్పుడు సాఫ్ట్గా ఉన్నట్టు. అమ్మ ఈ రాగి ముద్దల్లోకి చేపల కూర వండారనమాట ఈరోజు. ఎప్పుడూ చికెన్ కానీ మటన్ కానీ చేస్తూ ఉండేవాళ్ళము రాగి సంగటి చేసేటప్పుడు. ఈరోజు మాత్రం ఫిష్ కర్రీతో సర్వ్ చేసుకుంటున్నాను ఫస్ట్ టైము. అమ్మ చేసిన చేపల కూర ఎప్పుడెప్పుడు తిందామా అని ఉందన్నమాట మాకు. అందులోనూ రాగి సంగటి కాంబినేషన్ ఈరోజు ఇంకా అదిరిపోతుంది. ఇంకా అందరం తినేసిన తర్వాత కాసేపు అయితే కబుర్లు చెప్పుకొని మధ్యాహ్నం ఒక స్లాబ్ వేస్తాం అనమాట అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. అది మస్ట్ అండ్ should మాకు, ఎందుకంటే పిల్లలతో పొద్దున్నుంచి అటు ఇటు తిరుగుతూ ఉంటాం కదండి. మధ్యాహ్నం పిల్లల్ని పడుకోబెట్టి వాళ్ళ పక్కన మేము కూడా జారబడి అలా నిద్ర వచ్చేస్తుంది మాకు. అలా అలా సాయంత్రం అయిపోయింది. మధ్యలో ఎండ వచ్చిందని చెప్పి మళ్ళీ బట్టలు అయితే వేసాము. సో అవన్నీ తీసి అమ్మ మడత పెడుతూ ఉన్నారు. ఇంకా నేనైతే ఈవినింగ్ వాక్ అనమాట. మా ఇంటి దగ్గర అయితే నైట్ టైం చేస్తూ ఉంటాను. సో ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఈవినింగ్ టైంలో చేస్తున్నాను అనమాట. సాయంత్రం అయితే పైన కొంచెం చల్లగా ఉంటుంది వెదరు. సో చల్లగాల్లో అలా తిరిగితే బాగుంటుంది కదా అని చెప్పి ఈ టైమే బెటర్ అనిపించింది నాకు. నైట్ టైం అయితే పైన ఎవరు ఉండట్లేదు, నేను ఒక్కదానే తిరగాల్సి వస్తుంది, అందుకని నైట్ చేయట్లేదు. మాకైతే రోడ్డు కూడా ఖాళీగానే ఉంటుంది, కానీ ఎందుకు రోడ్డు మీద తిరగాలనిపించింది నాకు. ఇక్కడ మేడ ఉంది కాబట్టి లక్కీగా ఇంకా పైన తిరిగేస్తూ ఉన్నాను వచ్చిన దగ్గర నుంచి. నాతో పాటు రోజు పిల్లలు కూడా వస్తారు, ఈరోజు ఇంకా రాలేదు. వాకింగ్కి ఒక హాఫ్ అన్ అవర్ అలా తిరుగుతున్నాను అంతే, ఎక్కువ తిరగలేకపోతున్నానండి. కాసేపు తిరిగితేనే కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. సో అలవాట్లేదు కదా, రెగ్యులర్గా చేస్తూ ఉంటే కొంచెం కొంచెం అలవాటు అవుతుంది అనమాట. అందుకని ఎక్కువ టైం తీసుకోకుండా ఎంతసేపు తిరగగలిగితే అంతసేపే తిరుగుతున్నాను అనమాట. వాకింగ్ అయిపోయిన తర్వాత రోజు పువ్వులు కూడా కోస్తూ ఉంటాను అనమాట. సన్నజాజి మొక్క ఎప్పటి నుంచో ఉంది మా ఇంట్లో, మధ్యలో ఎండిపోవడము మళ్ళీ ఫ్రెష్ ఆకులు రావడము అలా అవుతూ ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే పువ్వులు బాగానే పూస్తుందిలేండి. ఎంత పెద్ద మొక్క అయితే అన్ని పువ్వులు వస్తాయి కదా. సో సాయంత్రం అయితే కోస్తూ ఉంటాం అనమాట. ఇక్కడ ఎదురుగుండా హాస్టల్ ఉంటుంది, హాస్టల్ పిల్లలే పక్కన వాటర్ ఉంటే అక్కడ చేపలు పడుతున్నారనమాట. ఇంక ఇదైతే బచ్చల కూరలో ఇంకొక రకం అంటండి. మా ఇంటి దగ్గర ఒక బచ్చల కూర ఉంది కదా, ఆ ఆకుకూరని అయితే వీడియోలో చూపించాను చాలాసార్లు మీకు. ఇదైతే డిఫరెంట్గా ఉంది, నేను ఇదే చూడడము. ఇంకా పిల్లల కోసం అయితే ఇంట్లో ఐస్ క్రీమ్ చేశాను అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.